హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు, పెన్షన్లకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మధ్యకాలంలో పెన్షనర్లకు కనీస పెన్షన్ పెంచాలని చాలా వార్తలు వస్తున్నాయి. అయితే దీనిపై ప్రభుత్వమే తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం త్వరలోనే నిర్ణయం కూడా తీసుకుంటామని చెప్పడం జరిగింది. అయితే రీసెంట్గా పెన్షన్లందరికీ కూడా కనీస పెన్షన్ పెంచాలని, ఈ పెన్షన్ పెంపుకు సంబంధించిన ఒక వార్త రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈపీఎఫ్ కనీస పెన్షన్ తొమ్మిది వేలు ఇవ్వాలి. అఖిల భారత ఈపీఎస్ పెన్షనర్ల సమన్వయ కమిటీ డిమాండ్. ఉద్యోగ భవిష్య నిధి కింద కనీస పెన్షన్ తొమ్మిది వేలు ఇవ్వాలని అఖిల భారత ఈపీఎస్ పెన్షనర్ల సమన్వయ కమిటీ నేతలు డిమాండ్ చేశారు. కనీస పెన్షన్ పెంపు కోరుతూ కమిటీ ఆధ్వర్యంలో గురువారంలోని ఢిల్లీలోని జంతర్ మంతర్లో ఆందోళన నిర్వహించారు. వీరి ఆందోళనకు R S P M P Premachandran, I U M L M P Basheer, D M K C P M Rajya Sabha సభ్యులు షణ్ముగం, ఎలమారం కరీంలు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ ఆర్సీ గుప్తా కేసులో కోర్టు తీర్పు ప్రకారం అత్యధిక పెన్షన్ అమలు చేయాలని, వైద్య సదుపాయం కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కమిటీ నాయకులు కె సుధాకర్, కృష్ణమూర్తి, వివిధ రాష్ట్రాల నాయకులు బ్రహ్మధర్మజన్, అతుల్ దిగే, మనోహర్ జాదవ్, కేమ్ సింగ్ అబ్రాల్ తదితరులు పాల్గొన్నారు. ఈపీఎస్ కనీస పెన్షన్ తొమ్మిది వేలు ఇవ్వాలని అయితే డిమాండ్ చేశారు. దీని మీద ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో చూడాల్సి ఉంది. దీనికి సంబంధించిన ఎటువంటి అప్డేట్స్ వచ్చినా సరే మన ఛానల్లో చెప్పడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.